ఇక్కడికి వచ్చేసిన నల్లజరువు మండల నాయకులకు వైఎస్ఆర్సిపి అభిమానులకు కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము ఈరోజు ముఖ్య విశేషం ఏమంటే ఈరోజు నన్ను నమ్మి నాకు నల్లజరువు మండల వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్గా నాకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరియు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు బిఎస్ మక్బూల్ అహ్మద్ గారు ఇన్ఛార్జి గారు కదిరి అందరూ కలిసి నాకు నల్లజీ మండల నాయకులు అందరూ నా మీద నమ్మకంతో నాకు నల్లజీ మండల కన్వీనర్ ఇచ్చిన దానికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ముఖ్యంగా ఎవరన్నా కానీ అసంతృప్తిగా ఉంటే కూడా వాళ్ళ వాళ్ళ ఇంట్లోకి పోయి అందరినీ కలుపుకొని పార్టీని బలోపేతం చేస్తాం ఇక్కడ గ్రూపులు ఏం లేవు ఒకటే గ్రూపు జగన్మోహన్ రెడ్డి గ్రూపు అందరము జగన్మోహన్ రెడ్డి గ్రూప్లోనే ఉన్నాము ఒకరికి ఒకటి వస్తే ఇంకొకరికి ఇంకొక అవకాశం ఉంటుంది పార్టీలో ఎన్నో పదవులు ఎన్నో ఉంటాయి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఏ ఎవరికన్నా మనసు చిన్నబుచ్చుకొని ఉంటే మీడియా మూలకంగా క్షమించమని కోరుతున్నాము ఎటువంటి భేషజాలకు పోకోకుండా కార్యకర్తలను లీడర్లను అందరినీ కలుపుకొని పార్టీని బలోపేతం చేసి మళ్ళా మనం జగన్మోహన్ రెడ్డిని సీఎం చేసుకొని బిఎస్ మహుల్ బిఎస్ మక్బూల్ అహ్మద్ గారిని కదిరి ఎమ్మెల్యేగా చూసి మనమందరము ఏకదాటి మీద పోదాము ఏదైనా చిన్న వయసు నాది ఏదైనా పొరపాట్లు జరిగింటే పెద్ద మనసుతో మీరందరూ క్షమిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అదేవిధంగా పన్నెండు మార్చి పన్నెండో తేదీ ఫీజు పోరు కార్యక్రమానికి మండల వ్యాప్తంగా ఉన్న లీడర్లు కార్యకర్తలు నాయకులు అందరూ మనము సత్యసాయి జిల్లా పుటపర్తిలో జరిగే ఫీజు పోరు కార్యక్రమానికి పిల్లల తల్లిదండ్రులను పిలుచుకొని మనము కలెక్టరేట్ వద్దకు పోయి వినతిపత్రం సమర్పించే కార్యక్రమం ఉంది కాబట్టి అందరము పన్నెండో తేదీ పొద్దున్నే ఏడు గంటలకే అందరము నల్లజెరువుకు చేరుకొని మనమందరం బయలుదేరి వెళ్ళి విజయవంతం చేయాల్సిందిగా ఈ పత్రికాముఖంగా కోరుకుంటున్నాను ముఖ్యంగా మరోసారి నల్లజను మండలం వైఎస్ఆర్సిపి కుటుంబ సభ్యులందరికీ నల్లజను మండల కన్వీనర్ తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను